karma phalam అనే ఒక కథ విందాం. కర్మఫలాన్ని ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు అనే విషయం ఇప్పుడు వింటున్నాం. ఒకసారి దేవతలందరూ కూడా మీటింగ్ జరుపుకుంటున్నారు. దానికి మన యమధర్మరాజు, విష్ణుమూర్తి అందరూ కూడా వస్తారన్నమాట. దేవతలందరూ కూడా అక్కడ మీటింగ్కి లోపలికి వెళ్ళిపోగానే యమధర్మరాజు లోపలికి వస్తూ ఉంటే ఆ పక్కనే ఒక ద్వారం మీద చిలుక కూర్చొని ఉంటుంది. ఆ చిలుకను చూసి యమధర్మరాజు నవ్వుతూ వెళ్ళిపోతాడు. ఇదేంటిది, నన్ను చూసి యమధర్మరాజు నవ్వుతున్నారంటే నాకేదో మూడిందనుకొని చిలుక భయపడుతుంది. ఇంతలో గరుత్మంతుడి మీద విష్ణుమూర్తి వస్తారు లోపలికి. గరుత్మంతుడు బయటే ఉండిపోతే విష్ణుమూర్తి లోపలికి వెళ్తారన్నమాట. అప్పుడు ఈ చిలుక గరుత్మంతుడు వారి దగ్గరికి వెళ్ళి, స్వామి, ఇప్పుడే లోపలికి యమధర్మరాజు కూడా వెళ్ళారు, ఆయన నన్ను చూస్తూ నవ్వుతూ వెళ్ళారు, ఆయన నవ్వారంటే నాకేదో మూడిందని చెప్పి భయంగా ఉందని చెప్పి అంటుంది. అప్పుడు అవుతే నేనేమి చేయగలనని చెప్పి గరుత్మంతుడు అంటాడు. నాకొక్క సహాయం చెయ్యండి స్వామి అంటూ నన్ను యమధర్మరాజు గారు చూడలేనంత దూరంగా తీసుకువెళ్ళి నన్ను వదిలేయండి అని చెప్పి అంటుంది. ఓ ఇంతే కదా అంటూ గరుత్మంతుల వారు వెంటనే ఆ చిలుకని పట్టుకొని బ్రహ్మలోకానికి వెళ్ళి అక్కడ ఒక దగ్గర చిలుకని దాచి వచ్చేస్తారు. అప్పుడు మళ్ళీ సభ నుంచి అందరూ బయటికి వస్తూ ఉంటే ఈ గరుత్మంతుడు యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి, స్వామి, నాకు ఒక సందేహం ఉంది, మీరు ఇందాక చిలుకను చూసి నవ్వారు కదా, ఎందుకు నవ్వారని చెప్పి యమధర్మరాజుని అడుగుతాడు గరుత్మంతుడు. ఓ అదా అంటూ మళ్ళీ నవ్వుతారు ఆయన. నవ్వి, ఇక్కడ ఉన్న చిలుక బ్రహ్మలోకంలోనూ తనకి ఈరోజు ఆయువు మూడింది, ఈ అక్కడ ఒక గండుపిల్లి ఆ చిలుకని కొరికి తినేస్తుంది, కానీ అది ఎలా సాధ్యమవుతుందా అని చెప్పి నేను నవ్వుకుంటున్నానని చెప్పి అసలు విషయాన్ని చెప్తారు యమధర్మరాజు. అప్పుడు అయ్యో, నేనెంత తప్పు చేశాను, ఇప్పుడే మిమ్మల్ని చూసి చిలుక భయపడుతూ నన్ను సహాయం అడిగితే నేనే ఆ చిలుకని బ్రహ్మలోకంలో వదిలి వచ్చాను అని చెప్పి గరుత్మంతుడు చాలా బాధపడి విచారిస్తాడు. అప్పుడు అంటారనమాట ధర్మరాజు, అందరూ అంటారు ఏమని, కర్మఫలాన్ని ఎవ్వరూ తప్పించలేరు, చూసావా ఇక్కడున్న చిలుక బ్రహ్మలోకం వరకు ఎలా వెళ్తుందని చెప్పి నేను ఆలోచిస్తూ ఉంటే నువ్వే ఆ కార్యం చేసి చూపించావు, అంటే కర్మను అనుభవించక ఎవ్వరికీ తప్పదని చెప్పి ఈ విషయం అర్థమవుతుంది అంటూ మన యమధర్మరాజు గారు మన గరుత్మంతుడికి చెప్తారు.
ఇది విషయం అన్నమాట. కనుక మనం చేసే పనికి ఫలితం తప్పక అనుభవించక మానదు. కనుక మనం చేసే పని ఆలోచన జాగ్రత్తగా మంచి పనులే చేస్తూ, మంచి కార్యం చేస్తూ, మంచి ఆలోచనలతో ఎదుటి వాళ్ళకి సహాయంగా ఉండాలని చెప్పి ఈ రామచిలుక కథ ద్వారా మనకు అర్థమవుతోంది. ఇంకోసారి ఇంకో కథ విందాం.